Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యెషయా గ్రంథము 1వ అధ్యాయము 19వ వచనము. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ అంత్య దినములలో ఎక్కువగా ఈ క్రైస్తవ మమ్మీలు, డాడీలు, అన్నలు, అక్కలు చెప్పేటువంటి మాటలు ఎక్కువగా వినుచూ ఉన్నారు. వినడం మంచిదే, కానీ వినడానికంటే ముందుగా తండ్రి అయినటువంటి మన కాపరైనటువంటి మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారితో సమ్మతించేటువంటి మనస్సును కలిగి అప్పుడు దేవుని యొక్క మాటలు వింటే నీవు దీవించబడుతావు. భూమి యొక్క మంచి పదార్థములను అనుభవించేటువంటి శక్తిని దేవుడు మీకు దయచేస్తాను అని వాగ్దానమిస్తున్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, వారి మాటలు వింటూ దానికంటే ప్రాముఖ్యముగా పరిశుద్ధమైన గ్రంథములో ఏ మాటలు యేసుక్రీస్తు వారు చెప్పారో వాటిని వినుచు, వాటి వినుట కంటే ముందు సమ్మతించేటువంటి మనసును కలిగి ఉండాలంటే అంగీకరించి ప్రభు యొక్క మాటలు వినాలి. లేదంటే తప్పిపోతావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈరోజు అనేక మంది క్రైస్తవులను తప్పించేటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులలో, భయంకరమైనటువంటి వ్యక్తుల మధ్యలో మనము జీవిస్తూ ఉన్నామని జ్ఞాపకం చేసుకోండి. భూమి యొక్క మంచి పదార్థములు అని అంటే ప్రియ దేవుని బిడ్డ, భూమిలో నుండి చెడ్డ పదార్థములు కూడా బయటికి వస్తాయి. కానీ దేవుడు అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఇదిగో భూమి నుండి మంచి పదార్థములను మీకు అనుభవింప చేస్తాను, మీరు అనుభవించినట్లుగా నేను చేస్తాను, నేను ఆశీర్వదిస్తాను, అయితే మీరు నాతో సమ్మతించండి.
ఏ డాడీ కాదు, ఏ మమ్మీ కాదు, ఏ అన్న కాదు, ఏ అక్క కాదు. అన్నిటికంటే ముందుగా యేసయ్యతో మీరు సమ్మతించమని లేఖనం సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, ఆయనతో సమ్మతించి, ఆయనతో సమాధానపడి, ఆయనతో ఏకీభవించి ఆయన మాటలు మీరు విన్నట్లయితే మంచి పదార్థములతో మిమ్మలను తృప్తిపరుస్తాను నేను అని ఆయన వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇదిగో ఈ భూమిలో నుండే జీవవృక్షాన్ని కూడా మొలిపించారు. ప్రియ దేవుని బిడ్డలారా, అనాది కాలములో మంచి చెడ్డలు తెలివిలిచ్చేటువంటి చెట్టును, జీవవృక్షమును కూడా ఎక్కడి నుండి మొలిపించారు దేవుడు అని అంటే ఈ భూమిలో నుండే. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఆహారం వస్తుందంటే ఈ భూమిలో నుండే వస్తుంది, ఆయన అనుగ్రహం, ఆయన కృప ద్వారా. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే మంచి పదార్థములు భూమిలో ఉండేటువంటి సమస్తాన్ని కూడా అనుభవంలోనికి తీసుకొని వస్తాను అని, మీరు అనుభవిస్తారు అని దేవుని యొక్క వాగ్దానము సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయన మాటకి సమ్మతిస్తూ ఉన్నారా? ఆయన మాటనే వినుచూ ఉన్నారా? లేదంటే సొంత కథలు, కల్పనా కథలు, ఇష్టమైనటువంటి వారికి మనసుకు తోచినటువంటి కథలు వింటూ ఉన్నారా? జాగ్రత్తగా మిమ్మల్ని మీరే పరీక్షించుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. దేవుడు మంచి పదార్థములతో మిమ్మల్ని తృప్తిపరుస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడి వాగ్దానము, ఈ లేఖనము మీ జీవితాలకు మంచి తెలివిని, జ్ఞానమును పుట్టించినట్లుగా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన మీతో సమ్మతించి మీతో నడవడానికి సహాయము చేయండి అయ్యా. ప్రభువా, మీ మాటలు వినడానికి సహాయము చేయండి అయ్యా. తీయని మాటలు కాదు తండ్రి, వారికి ఇష్టమైనటువంటి పాపపు మాటలు కాదు ప్రభువా. అయ్యా, మీరే సహాయము చేసి మీ బిడ్డలకు నాయన మీ సత్యమైన, మీ ఖండితమైన, అయ్యా మీ కఠినమైన, మీ ప్రేమ కలిగిన, మీ పరిశుద్ధత కలిగిన మాటలను వినడానికి ప్రభువా వారికి మనస్సును దయచేయండి. మీతో సమ్మతించి మంచి పదార్థములను అనుభవించుటకు మీ బిడ్డలకు మీరే శక్తిని, బలమును దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. ప్రభువా, మీ పరిశుద్ధమైనటువంటి జీవగ్రంథమును చదువుకొనుచు బిడ్డలు మీ మాట ప్రకారం నడవడానికి మీరే సహాయము చేయమని, ఎక్కడా మోసపోకుండా, వెలుగుదూతల మోసానికి గురి కాకుండా మీరే మీ బిడ్డలను కాపాడమని అయ్యా, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసయ్య పరిశుద్ధమైన శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. అందరికీ ప్రభువైన యేసు నామమున వందనములు, శుభములు తెలియపరుస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరి కోసం నేనైతే అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఎవరైతే ప్రార్థనా రిక్వెస్ట్లు, ప్రార్థన అవసరతలు నాకు తెలియపరుస్తూ ఉన్నారో వారందరి కొరకు అనుదినము తప్పక నేనే స్వయంగా ప్రార్థన చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మన దగ్గర ఎవరు కూడా పనిచేసేటువంటి వారు, వాలంటీర్సు ఎవరు కూడా లేరు. నేను మాత్రమే మీకోసం నేను ప్రార్థన చేస్తాను, కుటుంబంగా, సంఘముగా, పర్సనల్గా. ప్రియ దేవుని బిడ్డలారా, సో దయచేసి జ్ఞాపకం చేసుకోండి. మన వాక్యాల్ని, వాగ్దానాల్ని అనేకులకు షేర్ చేయండి. మీరు కూడా తప్పగా ఫాలో అవుతూ ఉండండి. ప్రియ దేవుని బిడ్డలారా, సొంత మాటలు ఒక్కటి కూడా ఉండవు, కేవలము పరిశుద్ధ లేఖనాలు మాత్రమే మీకు బోధించబడతాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మన పరిచర్య కోసం మీరు అందరూ జ్ఞాపకం చేసుకోండి. పరిచర్య అవసరాలు, కొరతలు తీర్చబడినట్లుగా, కుటుంబ పోషణకు సమస్తాన్ని దేవుడు అనుగ్రహించినట్టుగా మీరే మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. Praise the Lord. God bless you all.